సబ్స్క్రైబర్లకి ఒక మాట మీ ద్వారా కూడా విషెస్ అందిస్తే చాలా సంతోషంగా ఉంటుంది.
నేను ఇప్పుడు సావిత్రి హ్యాండ్లూమ్స్కి వచ్చానండి ఫస్ట్ టైం. చాలాసార్లు చూశాను. సో ఇందులో రాగానే ఈ హ్యాండ్లూమ్స్ని ఎక్కువ ప్రమోట్ చేసిన నాగశ్రీ గారిని ఇక్కడ కలుసుకోవటం చాలా సంతోషాన్ని ఇచ్చింది. వారు ప్రమోట్ చేసే తీరు, ఆ, ఆ క్వాలిటీ, ప్రతి చీర గురించి డీటెయిల్డ్గా వారు చెప్పడం, ఆ, సో ఫస్ట్ డేనే వారు కలవటం, అరే అలాగే సావిత్రి హ్యాండ్లూమ్స్ ఆ,
అధినేత్రి గారండి, అధినేత్రి గారు.
అధినేత్రి పేరే గొప్పగా ఉందండి.
అంతే.
నిజంగా అధినేత్రిగా ఉన్నారు మీరు. సో వారిని అందరినీ కలుసుకోవటం, స్టాఫ్ అందరినీ కలుసుకోవటం చాలా సంతోషాన్ని ఇచ్చింది. నేను నాగశ్రీ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అంటే నేను ఒక రకంగా ఇక్కడికి రావడానికి వారు కారకులు, వారు దారి చూపినట్టు నాలాగా అనేక మందికి అంటే తెలుసుకొని, ఆ, అంటే వాళ్ళు మళ్ళీ వచ్చే లోపే ఎక్కడో చూడంగానే ఇంకా అంత దూరం ఏం పోతాం, ఇంత దూరం ఏం పోతాం, ఉన్నదేదో తీసుకొని సర్దుకుందాం, సర్దుకుపోదాం అనుకునే మహిళలకి, ఆ, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆ క్వాలిటీ కావాలనుకుంటారు.
Thank you madam.
కానీ వాళ్ళకు ఆ- అది ఎక్కడ దొరుకుతుందో తెలియదు. అలాంటి వారికి నాగశ్రీ గారు చాలా గొప్పగా ఆ, చెప్తారు, వారు ఆ సేవలు అందిస్తున్నారు. నిజంగా వారికి మా మహిళా లోకం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నాగశ్రీ గారు.
Thank you madam, thank you, thank you.